అమ్మ నాన్నను మోసం చేసే పిల్లలు, పిల్లల్ని మోసం చేసే మాయ చేసే పేరెంట్స్, ఇలా మాయగాళ్లతో మోసగాళ్లతో ఈరోజు భూమి నిండిపోయింది. ఇలా మాయలు చేస్తూ, మోసాలు చేస్తూ, అక్రమం చేస్తూ, అపవిత్రంగా జీవిస్తూ చస్తే నరకానికి పోతావు. నువ్వు కావచ్చు, నేను కావచ్చు. అలా మనము నరకానికి వెళ్ళకూడదని, ఆ నరక శిక్ష భరించలేమని మనిషిని సృష్టించిన దేవుడే ఈ భూమి మీదకు దిగి వచ్చిన వార్త ఎన్నోసార్లు నువ్వు విన్నావు. వింటే సరిపోతుందా? వింటే సరిపోదు. విన్న వర్తమానాన్ని విశ్వసించాలి. ఇప్పుడు నా ప్రశ్న, మీలో ఎంతమంది విశ్వసిస్తున్నారో యేసు నీ కోసమే జన్మించాడని, నిన్ను రక్షించడానికి, నీ పాపపు బంధకాల్లో నుండి విడిపించడానికి, నీకు ఒక నూతన జీవితాన్ని ప్రసాదించడానికి, నువ్వు చచ్చిపోయినప్పుడు నరకానికి వెళ్లకుండా పరలోకానికి తీసుకుని వెళ్ళడానికే యేసు జన్మించాడో అని నువ్వు విశ్వసిస్తున్నావా?